చెట్టుకైతే కాయలు గాయమనుకున్నాం, ఆ చెట్టుకే ఫుల్ కాయలు కాసినాయి.
ఇది కూడా ఈడే చేస్తాను.
మళ్ళీ అందుట్లో కరెంటు తీగిందా.
ఎండిపోయినాయి.
అస్సలు ఎండిపోయినాయి, లావైనాయి, ముదిరిపోయినాయి.
తినే కాయలేనా ఇవి?
తినే ఏ వదినా.
మరి అందుకే అట్ట చేసి కొయ్యలేదు.
ఈ అ- అన్న ఆ చెట్టు మంచి చెట్టు, మంచి కాయలు కాస్తాయి. కొట్టి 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 ఆ చెట్టు నాకు ఇంత చేశారు. మళ్ళీ ముందే ఏడుకి కావాలి కాయలు. అప్పుడు ఎవరిని అడుగుతారన్నా? కోసుకునేటోళ్ళు తిన్నగా మంచిగా కోసుకోవచ్చుగా, కొయ్యరు. రాయ్య రప్పయ్య కర్రేసి కొట్ట. అసలు ఎప్పుడు కాయని చెట్టుకు కూడా ఈ చెట్టుకు కూడా మామిడికాయలు కాసినాయి నిజంగా అన్నా.
ఇప్పుడు ఈడే చేస్తాం ఏంటి?
ఇది ఏమి రాదు వదినా, ఇట్లా తీసుకుంటా పోయి ఆ ఓ ఆ బ్రిడ్జి కాడికి పోయి ఆ బ్రిడ్జి కాడికి తీద్దాం సాయంత్రం పూట ఈవినింగ్ వాకింగ్ లాగా. ఇది ఇల్లు ఇక్కడ ఇది కూడా భలే ఉండేది కదన్నప్పుడు. ఈ ఈ కుక్క ఎప్పుడు నాకు బాడీ గార్డ్ అన్న. నేను కి- బయటకు వస్తే చాలు, అసలు నేను ఆటో ఎక్కిన దాకా నా దగ్గరే ఉంటుంది.
మీ ఆయన అనుకుంటా, మీ హస్బెండ్ అనుకుంటా.
అస్సలు అసలు ఎట్ట నాకు దాని చొల్లు ఆ అది అది అట్ట ఉంది. ఆ పిచ్చి కుక్క ఏమో కరుతుందేమో అనుకుంటా, అసలు కరవదు పాపం. ఎమ్మటి నా పక్కన ఇట్లా నడుచుకుంటూ వచ్చిద్ది. ఇక నేను ఆటో ఎక్కిన నాకు ఉంటుంది. ఇక నేను ఆటో ఎక్కిన తర్వాత మళ్ళీ వచ్చిద్ది ఇక.
కుక్క అయి పుట్టుంటాడు మీ ఆయన.
అస్సలు శేఖర్ కుక్క. ఆ ఇల్లు కూడా.
ఇప్పుడు చిన్న చిన్న చేపలు ఉంటాయి ఆడ.
అప్పుడైతే మా పెళ్ళైన కొత్తలో ఆ ఇంట్లో ఉన్నప్పుడు పట్టుకొచ్చేది వదిన. వాళ్ళ అన్న ఈయన వీళ్ళందరూ పోయి అక్కడ చేపలు పట్టుకొని వచ్చేటోళ్ళు. బకెటుడు బకెటుడు చేపలు తెచ్చేటోళ్ళు అక్కడ కాలువ కాడికి పోయి. ఇక మేము ఇక్కడ నుంచి ఖాళీ చేసినాం, పోయినాం. ఇక మళ్ళీ ఇక అటు పోలే తెలీదు. ఈత చెట్లు, ఈతకాయలు, చేపలు అన్నీ ఉండేటి. కానీ రోజు ఇట్లా నడిస్తే అన్న బాగుంటుంది కదా. కానీ నేను ఒక్కదాన్నేగా రాను. నాకంటే ముందే పోతుంది ఏంటో అది. ఈ ట్రాక్ ఎన్ని సంవత్సరాలు అప్పుడెప్పుడో వచ్చిన ఫస్ట్లో బండి మీద వచ్చింది అనుకుంటా ఒకసారి ఇటు అంతే.
బండి వచ్చింది.
ఆహా, బైక్ మీద నేను అబ్బాయి ఒకసారి వచ్చినాం ఇటు వచ్చి పోయినాం. ఉత్తిగే ఫోటోలు దిగడానికో దేనికో వచ్చిన ఆ ఇంటికాడికి. ఆ ఇంట్లో దెయ్యాలు ఉంటాయి వదిన.
ఆ ఇంట్లో ఎవరు ఉంటారు? చూద్దాదా?
పోతున్నాను.
నిజంగా దెయ్యాలే ఉంటాయి అన్న. నైట్ అయితే అందుట్లో దెయ్యాలే ఉంటాయి.
ఇక దగ్గరకు వచ్చి
బీర్ బీర్ సీసాలు చూడు ఎన్ని ఉంటాయో. అగా బండలు వేసుకున్నారు ఆడ.
బీర్లు తాగడేంటి?
బీర్లు మగోళ్ళు తెచ్చుకొని తాగుతారు, వాళ్ళు తాగి వదిలిపెట్టిపోయి ఆ మిగతా దెయ్యాలు తాగుతాయి.
కొత్త కొత్త ఫ్యాన్ ఉంటే
అవి వచ్చి నిజం అరుస్తూ ఉంటాయి నైటు, నాకు వినిపిస్తాయి.
ఇంకేం చేసుకొస్తా
అన్ని ఇవన్నీ సమాధులు కాదన్న ఒకప్పుడు.
అప్పుడు ఇవన్నీ సమాధి
ఒకప్పుడు ఇవన్నీ ఏంటి, మనం ఉండే ఇల్లే సమాధులు.
అదంతా సమాధులేరా అవన్నీ? అదో ఆ దారికి వెళ్ళి నడుచుకుంటూ పోయేది మీరు మంగళ ఆ కాలం కట్ట కానిచ్చి కట్ట మీద నుంచి.
అదే కదా,
మళ్ళీ ఇటే పోతాను, ఇటు కదా.
నీకు ఇల్లు దెయ్యాల ఇల్లు చూపిద్దామని.
అమ్మ నేను రాను.
ఏ రా ఏం కాదు, ఏ రా.
వద్దు.
ఇగో చూడు దెయ్యాలు ఈడ చలిమంట కూడా వేసుకున్నాయి. చలికాలం
చలమంటే ఎదుకునేది ఏం కనపడవు కదా.
కాళ్ళు కర్రలు లేకపోతే ఒక్కోసారి వాటి కాళ్ళతో కూడా చలిమంట వేసుకుంటాయి.
నీకు కనపడతాయా?
ఎందుకు కనిపించవదినా? అదిగో ఇల్లు, ఇదిగో ఇది, వాళ్ళు అవి చలిమంట వేసుకునేవి. ఇవన్నీ బొందలా ఏంది? ఇది దెయ్యాల ఇల్లు.
ఎందుకు కట్టారు?
దెయ్యాల కోసమే ఎందుకు కట్టారంటే బాగుంటుందిలే లోపల. చూడు ఎన్ని బీరు సీసాలు ఉన్నాయో. చంద్రముఖి గది తాళాలు తీసింది. ఇది కిచెన్ అన్నమాట.
దీంట్లో ఉన్నారనుకుంటారు కదా ఇంతకుముందు, దీంట్లో ఉన్నారనుకుంటారు.
అన్న ఏ ఉండేటోళ్ళు వాళ్ళు వీళ్ళు ఉద్దరగా వచ్చేటోళ్ళు. రా ఏం కాదు అదినా.
కిచెన్ బాగా కట్టింది ప్లాన్ తోటి.
అది మళ్ళీ అటాచ్డ్ బాత్రూమ్ కూడా అన్న ఇటు. ఈడ చూడు బీరు సీసాలు ఎవడన్నా వస్తే ఫుల్గా ఒక బత్తాడేసుకొని పోవచ్చు. ఇవన్నీ ఎండకి ఎండికి వానకి తడిసి ఇట్లా అయిపోయినాయి. ఏందట
ఏం చేస్తా ఉన్నాయి అవన్నీ చూస్తాను వస్తుంది.
బాగుంటుందన్న. ఎవరు అమ్మాయి వచ్చింది అనుకుంటా, బొమ్మ కూడా గీసింది, దెయ్యం గీసిందా మరి అమ్మాయి గీసిందో, మంచి ముగ్గేశారు.
కొట్లల్లో ఎట్టున్నారు మనుషులు?
ఏరా
ఈ కొట్టలలో ఎట్టున్నారు మనుషులు అంటున్నా. ఇంట్లో
ఎందుకుండరు వదినా,
ఇల్లు ఉండాలి కానీ ఆడంటే
ఏడైనా ఉండొచ్చు.
ఇల్లు ఉంటే సరిపోయిందా? మురుగుందా?
హాయ్ ఫ్రెండ్స్, ఇందులో దెయ్యాలు ఉన్నాయని చెప్పన్న. నైట్ అయితే ఆ కిటికీ దగ్గర నుంచి చూస్తాయి.
సర్లే మా బీబీ
ఇవాళ ఎట్లా నువ్వు ఉంటావు కదా, ఇగో ఇక్కడ పుల్లలు లేక కాళ్ళు పెట్టుకొని మరీ కాల్చుకున్నాయి ఇక్కడ కాళ్ళు.
నువ్వు చూసినావా?
అరే కనిపిస్తుంది వదినా, ఏంటి ఇల్లులు అంటే నువ్వు చూసిన. సరే ఈ రోజు ఇగో ఇక్కడ చూడు తవ్వినాయి. సరే ఇదంతా తవ్వంది, ఇక్కడ ఎందుకు తవ్వినాయి చెప్పు.
నచ్చింది నువ్వు.
అదే మరి నచ్చిందంటే ఇక్కడ ఉన్నాయని.
ఇప్పుడు చిన్న చేపలకి ఏంటి? చిన్న చేపలు
చిన్న చేపలు కట్టు దారి.
ఇది మనతోటి వస్తుంది కదా.
వచ్చిద్దన్నా, వచ్చిద్ది. మనం పోయిందాక ఇక మనతోటే ఉంటుంది. లేదంటే అది దాని దానికంటూ కొన్ని సరిహద్దులు ఉంటాయి అన్నమాట. ఆ సరిహద్దు వరకు వచ్చి వెనక్కి తిరిగి వచ్చిద్ది మళ్ళీ. అన్న ఒక్కళ్ళుంటే ఏడిపే ఉంటుంది. ఎవరన్నా ఇద్దరు ముగ్గురు ఉంటే అదొకటి ఇదొకటి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉండొచ్చు కదన్నా. అందుకే అంటారేమో ఒక్కళ్ళు ఉండకూడదని. ఇంతసేపు ఒక్కదాన్ని, అమ్మ పోయింది, అమ్మ అమ్మ ఉన్నంతసేపు నా మాట్లాడుకుంటూ అదొక మాట ఇదొక మాట్లాడుకుంటున్నా. అమ్మాయి నాకు టైం అవుతుందని ఇక అమ్మ పోయింది. ఇక ఫోన్లు చూసుకుంటూ కూర్చుంటున్నా. ఇక మళ్ళీ మనం ఉన్న సిచ్యువేషన్ బట్టి మనకు వచ్చే రీల్స్ కూడా అట్టే ఉంటాయి. కొద్ది మంచి రావచ్చుగా, రావు. ఇంకా ఇంకా బాధ కలిగేలాగా వస్తాయి అవి. నీకు వచ్చినాయా వదిన ఎప్పుడైనా అట్టా
ఏం
రీల్? నువ్వు ఇన్స్టా చూస్తావా?
చూస్తా.
వస్తాయా రీల్స్ అందులో?
వస్తాయి.
బాధ బాధ అయితే బాధ వస్తాయి, మంచిగా ఉంటే మంచిగా వస్తాయా?
బాధపడేటప్పుడు బాధపడేవా?
అదే ఎందుకు అర్థం కాదు. ఇగో బాధపడేటప్పుడు ఎట్లాంటివి రావాలి తెలుసా? మనకి ధైర్యం చెప్పేలాంటివి రావాలా కదన్నా.
ఉమ్.
ఇంకా బాధని ఇంకా గుర్తు చేసుకుంటా ఇంకా ఇవన్నీ చేసుకుంటుంటే ఇంకా ఏడుపు వచ్చిద్ది. ఇదంతా అప్పుడు వాళ్ళు పుడమి కన్స్ట్రక్షన్ పెట్టుకున్నారన్న ఇది, అందుకే పిల్లర్లు బాతున్నాయి.
ఇది నీకేం సోయింగ్ అనిపించింది సౌందర్య? నాకేం నచ్చావలే. ఏం సోయి అనిపించింది నీకు?
నాకు నేను ఎప్పుడు అంటే నువ్వు ఇట్లా తిరుగుతూ అంటే నీకు ఇట్లా పొలాలు నీకు ఇట్లాంటి పొలాలు తెలుసు కాబట్టి నీకేం అనిపించదు.
ఎలాంటి
నేను రాను కాబట్టి నా
ఇంటికాడ ముందు నువ్వు ఎందుకు ఎలాంటి బీడ్లు ఎలా చేసుకోవచ్చు? నువ్వు ఏదో పెడితే ఏదో పార్కు చేసుకున్నట్టు చేసుకోవచ్చు.
ఇది నాకు పార్కే వదిన. ఇంకో ఇది పార్కు, అగా అక్కడ ఉంది చూసినావా గడ్డి వరిగడ్డిది, అది జెయింట్ విల్లు, ఇంక ఈ చిన్న చిన్న జంతు బొమ్మలు.
ఓటా మరి నాకు ఇవన్నీ మాకేలా ఉంటాయి అవటాలు.
మరి నాకు ఉండవు వదినా. నేను ఇగో ఇప్పటికొచ్చి నాలుగు సంవత్సరాల నాలుగు సంవత్సరాలను వచ్చిన ఫస్ట్ సంవత్సరం వచ్చినా మళ్ళీ ఇప్పుడు వస్తున్నా.
కొంటలు, ఈ బీళ్ళు, ఈ చెట్లు చేమలు ఇవన్నీ ఎవరు చూడలేదు. ఏంటి కొత్త ఏదో కొత్తగా తీసుకొని తీసుకొస్తుంది, అదే కాడికి తీసుకొస్తుంది వసతులే కానీ.
బాలేదు.
ఇదేదో
అదేంటి వదినా?
సోడా పెట్టిన పార్క్ బాగుంటుంది వదిన, అక్కడ బాగుంటుంది అన్నట్టే తీసుకొచ్చింది.
అరే బాగుంటుంది వదినా, అడి బా నువ్వు పా పోతే తెలిసిద్ది. మనం ఇక్కడుండి బాగాలేదు అని అంటే ఎట్లా చెప్పు.
ఏది ఎక్కడ ఏం కనపడుతుంది?
ఇయ్యే అది చూడు, ఆ చెట్లు ఎప్పుడన్నా మీకు వెళ్ళి ఉన్నాయా? ఈ తుమ్మ చెట్లు ఉన్నాయా? ఆ జిల్లేడు చెట్లు ఉన్నాయా?
లేవు మాకెళ్ళి అసలు లేవు.
ఆ పిట్టలు ఇట్ట అరుతాయా పొద్దున్నే సాయంత్రం పూట?
ఆరవు అసలుకి పెట్ట ఆరదు ఆరదు మాకు.
ఆ తాడి చెట్లు చూడు, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఎట్టున్నాయో. ఆ చెట్టు చూడు ఎండిపోయి ఎట్టుందో. ఇట్లాంటివి ఉంటాయా మీకెళ్ళి? నేను ఇంత మంచి ప్లేస్కి వెళ్ళి తీసుకొస్తే నువ్వేదో పార్కు తీసుకొచ్చినట్టు ఫీల్ అవుతున్నావే అంటున్నావుగా భలేగా.
ఉండ
అన్నది ఏం తోట? పత్తి తోట? అదే పత్తి చేనా లేకపోతే ఇంకేంటో.
కాదు కాదు. అది తోటలే.
ఇప్పుడు ఇట్లా వచ్చినందుకు కూడా మనకి ఏదో ఒకటి ఉంటుంది వదినా, హ్యాపీనెస్.
ఏంటది?
వానొచ్చి తడవడం, ఎండొచ్చి ఎండడం.
మేము వానకు తడిసే వాళ్ళమే,
అన్న లవంగం వేసుకున్నావే అన్న, ఒకటి ఉంటే ఇయ్యవా?
వానకి ఎండకి.
నేను ఎప్పుడు రాను వదినా ఇట్లా బయటికి, అసలు ఇంట్లో నుంచి బయటికే రాను. పోతే ఇక డ్యూటీకి లేదా ఇంట్లో.
ఇంకెక్కడికి తొందరగా
ఓ అసలు మనం చూసిన కాడికే పోవాలా, మనం ఇంటికాడుండి
మళ్ళీ మంచినీళ్ళు కూడా తీసుకురాలి మనం.
ఎక్క?
ఆడ తాగుదులే కాలువలో, మేము తాగుతాం, మేము తాగిన పక్కన నువ్వు తాగుదు.
నేను తాగనవ్వ కాలువలలో.
ఏ ఏమైద్ది చిన్నప్పుడు అన్నా అడవులకు పోయే అడవికి పోయినప్పుడు అడవికి పోయినప్పుడు అట్లే తాగేది అందరు ఒకప్పుడు.
అసలు అయ్యే విటమిన్స్ ఎక్కువ ఉంటాయి మనం తాగే వాటి.
నేను కూడా తాగిన చాలాసార్లు. ఆ గుంటలలో పురుగులు కూడా ఉండేటివి తెలుసా, వాటిని ఇట్ల కదన్నా ఆ నీళ్ళను కూడా తాగేటిది. మరి ఏంది నోరు తడుపుకోవడం కోసం ఏమేం చెయ్యాలి ఇక, తప్పదు ఇక. ఇంగో ఈ పట్టా ఉందా, ఆ పట్టా లోపల గడ్డి ఉంది. చెప్పాలిగా వదినా, నీకు తెలియదుగా.
అలాంటి గడ్డలు ఎన్ని చూసినా నేను.
మాకు ఇటే ఇంత పెద్ద ప్లేస్లో ఇక్కడ గడ్డి ఉంది మరి, అంటే అది మాకు అది విచిత్రమే కదా.
గింత గడ్డి.
అగో టేకు చెట్లు అయ్యి.
నిజాలే పోదాం పండి.
ఓహో అసలు ముందుది ముందుంది. భలే చెప్తావేంటి, పోదామంటుంటావు. చిలకొదినావు,
నువ్వు పని ఎగురు చిలకలు
నాకు రెక్కలుంటే అసలు నేను ఎక్కడ ఒక్క నిమిషం కూడా ఉండకపోయేదాన్ని. అరే గూడు భలేగుందాడా, అదిగో అన్న పిట్టలు బట్టి
ఉమ్, అది అది చిలక అది.
చిలకయా.
ఉమ్.
పప్పుకి సొంగ బాగా పడుతుంది.
అసలు ఫుల్లు పడిద్ది అన్నావు, మామూలుగా పడదు. ఇటు దెయ్యాలు భూతాలు అనేవి ఉంటాయి కామనే, మనతో పాటు వాళ్ళు కూడా నెట్టుకొని పోవడమే. మనం కూడా రేపటి రోజున భూతాలను దెయ్యాలమే అవుతాం. ఇది పట్టుకో వదిన, నీ చేతిలో ఫోన్ లేదు.
అబ్బా, నా వల్ల కాదు అసలు.
ఏ ఆడదాకరా, లేకపోతే లేకపోతాం.
ఏం కాదు.
అన్నొక్కాలు నేను
నడగా ఎలాగితే మా చక్క ప్రశాంతంగా ఉంది ఆడ.
ఈ చీపుర్లా లేకపోతే ఇల్లు కప్పేయా?
ఇంటికి
ఇంటిగడ్డేనా? ఇట్లా మెట్లు ఎక్కుదాం, ఎక్కితే పైకి ఎక్కుదాం. అమ్మయ్య వచ్చింది అనుకుంటున్నామే, ఇంకా రాలా, ఇంకా నడిచేది ఉంది చాలా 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 నడవాలి వదినా. ఎక్కగలుగుతావా అన్న?
మనం చూసి కనబడేది మిర్చి ఇదేనారా?
ఇది కాదు, ఇంక ముందుంది, ఇంక ముందుంది అన్నో.
ఎందుకు సౌందర్య ఫోన్ చేసింది? దేనికి పనికొచ్చింది?
ఫోన్ అదే మెయిన్ ఫోన్ వదినా.
బాగానే ఉంది ఇటు. పొద్దున్నే క్లైమేట్ బాగానే ఉంటాయి ఫోటోలు అయితే.
మళ్ళీ వచ్చేటప్పుడు దిగుదాంలే అటు పోయి ముందు చేపలు.
ఇప్పుడు బాగా లైట్ ఫెయిల్ అయింది, లైట్ ఫెయిల్ అయింది.
ఇంకొద్దులే రాని.
ఏ వదినా ఇదిగో ఇదే దా. అమ్మో దా, ఏం కాదు అన్న లాక్కరా.
కళ్ళు దాపెత్తాం రావే, కళ్ళు దాపెత్తాం లేరా.
అమ్మ నేను రా, నేను నడవలేక.
ఏహే ఏడదాకే అగ వచ్చేసినాం ఆల్రెడీ. ట్రైన్ వచ్చిద్దిరా చూద్దు నువ్వు,
అవును, ఇటు పోతే ఏ ఊరు వచ్చింది?
మన ఊరే వచ్చిద్ది. కానీ ఇదిగో ఇదేం బండి తెలుసా? బండి బేరానికి వచ్చిందంట, ఎవరైనా కొనుక్కునే వాళ్ళు ఉంటే కొనుక్కోవచ్చు.
ఏం బండి
ఎడ్ల బండి. ఆడ మంచి వేసుకున్నాడు తాత.
అదేం?
అన్న అది బెండ తోట అనుకుంటా కదా, అంతేనా? ఇదేమో సొప్ప అనుకుంటా.
చేపలు వండుకుంటున్నాం.
బెండ తోటేనా లేకపోతే వంకాయ? వంకాయ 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 వంకాయ.
ఏం చెట్లు అయ్యి
ఏందన్న దారి పొడుగుతున్న చిన్న చిన్న మిరపకాయలు ఉన్నాయి.
దిష్టి తీసి పోసుకున్నారేమో.
దిష్టి లేకపోతే తోట ఏమన్నా కోసుకుంటూ వచ్చి పడ్డాయా?
పోత పోతే పడుకుంటున్నాం. పోత పోత
కాదదినా, నువ్వు పనికి పోతావు కదా ఇంటి దగ్గర ఎప్పుడన్నా, అప్పుడు చేలకి దారికి నడవాలిగా,
ఎంత దూరం నడుస్తా?
ఎంత దూరమైనా నడవాలిగా.
చేను కాడే దిగుతాం.
సరే, ఈ కూల ఈ ఈ ఇక్కడ మన చేను దూరం అనుకో. యాప్ అన్న బ్రష్లు తీసుకొచ్చారా?
యాప్ యాప్ తెచ్చి
అగో అటు చూసిన అందుకని అడిగా.
ఓ ఇంకాడికి
అదిగో వచ్చేసిందిరా.
ఇంకెందుకు, ఇంకేముంది అడవి తప్ప.
ఇగో ఇంత దూరం వచ్చి
అబ్బ నా వల్లగా సౌందర్య కాలు చెప్పు కొట్టింది.
మరి ఎప్పుడే చదువుతున్నా నా వేసుకొని వచ్చే దానివేగా. ఇంకోటి మామూలు ఇటు అవి దొరుకుతాయి వదినా ఇప్పుడు లంకె బిందెలు.
ఇవి ఉంటాయి తీసుకో మరి తోడుకొని.
వద్దా, ఇద్దరం బాగుపడదాం వదినా. ఇంకెన్నాళ్ళు చెప్పు ఇట్లా మనకి.
నువ్వు బాగుపడి సౌందర్య,
అట్టెట్ట నువ్వు కూడా ఉండాలిగా,
నాకు వద్దులే మీ అన్న, నువ్వు బాగుపడండి,
మా ఇద్దరితో పాటు నువ్వు కూడాగా. నువ్వు లేని మా అన్నకెందుకు?
మీ అన్న బాగుపడాల.
అన్న బాగుపడాలంటే వదిన సహకారం ఉండాలిగా.
ఏం దగ్గర ఏం ఆహారం లేదమ్మా.
అద్దాల మేడలున్నాయి, మేడల్లో చీర. కుంకుడు చెట్టు ఉంటుందన్న ఇటు.
అవును ఇది ఏ ఏ ఊరిది?
ఇది వేపలగడ్డే వదిన, అంతేనన్నా? దానికి దీనికి వచ్చింది వచ్చేసింది.
ఇది బాగుండేది చాలే కానీ అమ్మో నేను ఏడేళ్ళకి రాను ఇక.
ఇది అడిగి కాదు, చేలు ఇవన్నీ.
చేలైనా చెట్లైనా
వామ్మో, ఆగ వచ్చేసింది. నాకు ఆ బోర్డు ఉందా? అదే పై
మా అజ్జమేట వచ్చినట్టే కాదు, లక్ష్మీ దెబ్బలు వచ్చినట్టే.
కాదన్నావు. ఓ అది అటు ఇటో ఉంటుంది, నీకు ఇప్పుడు ఇది ఎక్కితే కనిపించిద్ది. అది వేరు ఇది వేరు. వచ్చేసినావులే వదిన, కంగారు పడకు.
ఎందుకు ఇప్పుడు ఇది ఎంత ఎంత లుక్ ఏముంది ఈ అడవికి?
నాకైతే లుక్కే ఉంది,
నడవలేకపోతుంది.
నాకైతే లుక్కే ఉంది. అన్న ఎత్తుకుంటాడులే కాసేపు. వాగు ఏదో వా ఎదురు ఎద్దుల వాగంటన్నావు. వచ్చేసాం వచ్చేసాం.
ఈ వాగు ఎత్తుకుంటూ వచ్చింది మేడం.
ఇది సుజాత్ నగర్ రాగాపురం ఉందా?
మందే, మన వాగు ఇది.
అది అదేమందులే వదినా. అరే ఏమనకురా బుజ్జి అన్నట్లే. నీ బుజ్జి నిన్ను చేసపోయి ఏట్లయ్యా వచ్చింది. పెద్దదన్నా అసలు పైకి ఎక్కితే మస్తు ఉంటుంది తెలుసా.
ఇది మందే, మన సుజాత నగర్కి వచ్చేది.
మనమే కట్టించను. ఇగో ఇట్లా కూడా ఎక్కొచ్చు అనుకుంటున్నావు.
అది లెఫ్ట్ ఇది
ఎక్కుదాం.
ఎక్కేది ఇటు వదిలే.
దీనికోసం ఆడ నుంచి వచ్చినాం. చూడు పావురాలు ఎన్ని ఉండే ఈడ. ఆ మెట్లు ఎక్కి అందులో నుంచి కూడా దిగొచ్చు. అటు బాగుండిద్ది పైకి ఎక్కితే. ఊడి అమ్మ పిట్లు.
ట్రైన్ వచ్చి అలా అటు దిగి మెట్లు దిగి కిందకుంటాం.
ఆహా పక్కకుండొచ్చు అన్న, పైన ఇంకా చాలా ప్లేస్ ఉంది.
అవునా?
దాయిగా ఇంత దూరం వచ్చే నీళ్ళల్లోకి దిగవా? దిగుడు ఎట్లా అన్నావు? ఇటు అటుందనుకుంటా దారి. అగ అట్లుంది.
లోపలికి ఎందుకు లేక.
అట్లా పోతే భలే ఉంటుందేమో అటు చెట్లకి వెళ్ళి. కానీ నీళ్ళు తగ్గినాయి అన్న, అప్పుడు నీళ్ళు బాగున్నాయి. అప్పుడు నీళ్ళు బాగుండే. ఎద్దుల వాగంట.